నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం మాణిక్యారంలో డీసీసీబీ డైరెక్టర్ జనగం కోటేశ్వరరావు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఇరవై రెండవ తారీఖున మాణిక్యారంలోని రైతులు ఇల్లందు సొసైటీకి వెళ్లి యూరియా బస్తాలు కొనుక్కోవడం జరిగిందని, వారు మా ఇంటికి వచ్చి ఒక మనిషి వారి బంధువులు చనిపోగా చావుకు వెళ్లడం జరిగిందని, వర్షం వచ్చే విధంగా ఉంది కావున ఈ యూరియా బస్తాలు మా వద్ద దించమని కోరగా జేకే ఎరువుల షాప్ నందు ఇల్లందు సొసైటీ నుండి బొలెరో ట్రాలీలో తెచ్చుకున్న డెబ్బై యూరియా బస్తాలు తన షాప్లో దించుకోమనగా దించుతున్న క్రమంలో తనను రాజకీయంగా ఎదుర్కొనలేక తనను ఎదురు దెబ్బతీయడానికి కొన్ని రాజకీయ ముఠావారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తో పోలీసులు రావడం జరిగిందని, తనపై రాజకీయంగా ఎదుర్కోలేక ఇలా బురద పూసే కార్యక్రమాలు చేస్తున్నారని, ఆ యూరియా కట్టాలని రైతులకు సంబంధించినవేనని ఆయన తెలియజేశారు. ఈ క్రమంలో మాణిక్యారం గ్రామ రైతులు మాట్లాడుతూ రైతులందరూ కలిసి ఇల్లందు సొసైటీ నుంచి తెచ్చుకున్న డెబ్బై యూరియా కట్టాలు మావేనని, మాకు రావాల్సిన యూరియా కట్టాలు వర్షానికి తడుస్తాయని, రాత్రి కాబట్టి జనగం కోటేశ్వరరావు గోడౌన్లో వేయమని మేము అడిగామని ఆయన నిరాకరించడం జరిగిందని, రైతులం ప్రాధేయపడగా జనగం కోటేశ్వరరావు సరేనని దించుతున్న క్రమంలో ఈ విధంగా జరిగిందని, వాస్తవానికి ఆ యూరియా కట్టాలని మా రైతులు వేనని వివరించారు.
మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. మొన్న రెండో తారీఖు రోజు మా మా గ్రామ రైతులు ఇల్లెందు సొసైటీకి వెళ్ళి యూరియా బస్తాలు కొనుక్కోవడం అనేది జరిగింది. వారు మా ఇంటికి వచ్చి ఒక మనిషి లేడు, ఆయన దింపుతాం, మాకు కూడా వర్షం వచ్చేటట్టుంది, ఇక్కడ దింపుతామని అంటే నేను వద్దన్నా. అయినా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నటువంటి క్రమంలోనే ఆ గోడౌన్లో దింపుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే నైట్ ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది. ఆ టైంలో వర్షం వచ్చేటటువంటి పరిస్థితి ఉంది ఉంది కాబట్టి ఇక్కడ దింపుకుంటామని రిక్వెస్ట్ చేసినారు. ఆయన కూడా దింపమని దింపించారు కాబట్టి తెల్లారే తీసుకుపోతామని వాళ్ళు చెప్పారు. మా రైతులు, మా బంధువులు కూడా అందులోనే ఉన్నారు కాబట్టి మనం దింపించినాం. వాళ్ళ దగ్గర రిసిప్ట్లు కూడా ఉన్నాయి. ఇది జరిగినటువంటి విషయం. తర్వాత స్క్రోలింగ్లో పెద్ద పెద్ద అక్షరాలతోటి సొసైటీని దివాళా తీయించిండు, సొసైటీని ముంచిండు, ఘరానా మోసగాడు అనేటటువంటిది వచ్చింది. సరే, నేను ముంచిన్నా ముంచలేదా, నేను పంతొమ్మిది వందల తొంభై రెండులోనే ఇల్లెందు సొసైటీకి నేను ప్రెసిడెంట్ని. ఆ రోజు ఇల్లెందు సొసైటీ యొక్క అవుట్ స్టాండింగ్ పద్దెనిమిది పదిహేను లక్షలు మాత్రమే. నాకు మూడు సంవత్సరాల పీరియడ్లో ఒక కోటి ఇరవై లక్షల సుమారు ఆదాయాన్ని పెంచగలిగిన.
అంటే సుమారుగా ఆరు వందలు ఏడు వందల శాతం డెవలప్మెంట్ చేయగలిగినటువంటి వ్యక్తిని నేను. అలాగే ఈరోజు ఓన్లీ పురుగుల మందులు, పురుగు మందులు కూడా కాదు, ఓన్లీ ఫర్టిలైజర్ బిజినెస్ మాత్రమే చేస్తున్నది సొసైటీ. నేను ఆ రోజుల్నే పేరు ప్రైస్ షాప్ అంటే చౌక ధరల బియ్యాన్ని మా సొసైటీ ద్వారా అమ్మించిన. అలాగే లేపాక్షి బుక్కులు ఉండేటి, నోట్ బుక్స్, లేపాక్షి బుక్కుల వ్యాపారం చేసిన, క్యాష్ ఇది క్యాష్ కౌంటర్ పెట్టించి వ్యాపారం చేసిన, అట్లా సొసైటీని ఆరు వందల ఏడు వందల శాతానికి పెంచగలిగినటువంటి వ్యక్తిగా నేనున్నా. ఎక్కడైనా ఎవరి దగ్గరనైనా ఒక్క రూపాయి తీసుకున్నట్టుగా, లంచం తీసుకున్నట్టుగా ప్రూఫ్ చేయగలిగితే ఇక్కడికి ఇక్కడే నేను రాజీనామా పెడతా ఇప్పుడు ఆ డైరెక్టర్ పోస్టుకు. నేను ఈ మందు కట్టలు కొంటే రెండు వందల ఎనభై ఐదు రూపాయలు రైతుకి ఇచ్చేటటువంటిది, ముప్పై రూపాయలు ట్రాన్స్పోర్టింగ్ దింపితే పది. ఇక్కడ అమ్మేటటువంటిది నాకు రెండు మొన్న పంతొమ్మిదవ తారీఖు వరకు యూరియా నా దగ్గర స్టాక్ ఉంది. పంతొమ్మిదవ తారీఖు వరకు అమ్మినా అమ్మినటువంటి స్టాక్ రిజిస్టర్ కూడా మీకు చూపెడతా. దీన్ని నేను బ్లాక్లో అమ్మగలిగితే వచ్చేది, ఒకవేళ నేను కొని అమ్మగలిగితే ఈరోజు మూడు వందల ఎనభై రూపాయలు మూడు వందల యాభైకి అమ్ముతాను. వచ్చేటటువంటిది కట్టకు పదిహేను కానీ యాభై కానీ వస్తాయి. డెబ్బై కట్టలకు మూడు వేల ఐదు వందలు, పదిహేను అమ్మితే ఒక వెయ్యి రూపాయలు చిల్లర వస్తాయి. దాని కొరకు నేను కక్కుర్తి పడి చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎవరికైనా లోన్ ఇప్పిస్తే ఒక లక్ష రూపాయలు లోన్ ఇప్పిస్తే వాడే పదివేలు చేతిలో పెట్టిపోతాడు. అట్లా లోన్లు ఇప్పించినటువంటి పరిస్థితి ఉంది. ముద్ర లోన్లని సుమారుగా మా బ్యాంకు ద్వారా సుమారుగా మూడు కోట్ల రూపాయలు ఇప్పించిన. అలా కాకుండా అనేక రకాల లోన్లు కూడా ఇప్పించిన చరిత్ర ఉంది. ఎవరి దగ్గర కూడా టీ కూడా తాగను, టీ టీ కూడా తాగను. అటువంటి ఆయనను పట్టుకొని కావాల్సినంత చేసిండ్రు. వాస్తవంగా నాకు వాటికి ఎలాంటి సంబంధం లేదు. అట్లనే సొసైటీని నేను మోసం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు మోసం చేసిండ్రు అనేటటువంటి ఘరానా మోసం, డెబ్బై కట్టలకు ఘరానా మోసం చేసిన సొసైటీ మొత్తం దివాలా తీయించారు అనేటువంటి స్క్రోలింగ్ పెట్టుకున్నారు. ఇది నేను నాకు సంబంధం లేదన్నటువంటి వాటిని నేను క్లియర్గా నేను దాన్ని విభేదిస్తున్నా, ఆ ఆరోపణను ఖండిస్తున్నా. రాజకీయంగా రాజకీయంగా వ్యాపార పరంగా నా యొక్క ఇమేజ్ని దెబ్బతీయడానికి వీరెనక కూడా ఇంకొక ముఠా ఉంది, వీరెనక రాజకీయ ముఠా ఉంది.
పోయి కలవలేము. ఇక్కడ చెప్తామంటే ఇట్లాంటి వాళ్ళు తయారయ్యారు.
ఆ ముఠా చెప్పినట్టుగా వీళ్ళు వింటున్నారు. వాళ్ళు ఎవరో కూడా మాకు పర్టికులర్ తెలుసు. వాళ్ళు నిన్న పంచనామా చేసేటప్పుడు ప్రజలలో కూడా భిన్నంగా మాట్లాడినరు. మాకు వీళ్ళని అనుకున్నాం, తర్వాత వీళ్ళనికి ఎవరున్నారు అనేది కూడా మాకు క్లియర్గా తెలిసింది. వాళ్ళని మేము పొలిటికల్గానే నాతోటి ఎదుర్కొనే శక్తి లేక శక్తి లేక కావాలని ఇలాంటివి చేస్తున్నారు. నన్ను బీఆర్ఎస్లో ఉంటే నేను బీఆర్ఎస్లో ఉన్నటువంటి అతన్ని అక్కడ మా సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గారు ఆయనని పొలిటికలా లేదా ఆయన తీసేయడం, నా ఓటు వాళ్ళకు అవసరం రావడం, నన్ను కూడా కాంగ్రెస్కు రావాలని వాళ్ళు నా ఫ్రెండ్స్ ఎవరైనా కోరిన అటువంటి క్రమంలో వీళ్ళకి సపోర్ట్ చేసేటటువంటి బ్యాచ్ కనకన్న దగ్గర పొంగులేటి సీనన్న దగ్గరికి పోయి కోటేశ్వరరావుని తీసుకుంటే బాగుండదని అక్కడ కూడా కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి ఉంది.
ఎస్ఐ గారు ఏం చెప్పాడు? ఒక అర్ధ గంట టైం ఇచ్చాడు.
ఆ సీనన్న ఏం చెప్పిండ్రు అనేది ఆఫ్ the record. అయినా ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నా ఇమేజ్ని దెబ్బతీయడానికి ప్లస్ వివిధ రకంగా నన్ను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నంలో భాగంగా వాళ్ళు వీళ్ళని ఉపయోగించుకున్నారు, వీళ్ళు కూడా వాళ్ళకు ఉపయోగపడ్డారు అనేది నేను గట్టిగా భావిస్తున్నా.
అట్లా వాదించు, ఒక పద్ధతి ఉంది. నీ వాదనలో అది కరెక్ట్. నువ్వు రిపోర్టర్లని పోలీసుల్ని అన్యాయం చేస్తే ఎట్లా?
ఇదే జరిగేటటువంటిది, ఇదే జరిగింది. కాబట్టి నేను గతంలో చెప్పినట్టుగా లీగల్గానే నేను ప్రొసీడ్ కాదలుచుకున్నాను.
కృష్ణ అనేట ఆయన వాళ్ళ మే మేనత్త చనిపోతే ఆయన వెళ్ళిపోతే ఆయన కట్టలు ఇక్కడ దింపుతున్నాం.
కృష్ణ అనే రైతు.
కృష్ణ రైతు దింపుతా దింపినాం. దింపినాక వచ్చి బయటికి పోదామని వేరే రైతు అని ఇంకొక రైతు వచ్చి మాయ మాకు దింపుతాం పారంటే
ఇప్పుడు కృష్ణ అనే రైతు కట్టలేడు దింపమని చెప్పేసి కృష్ణ మీతో చెప్పిండు.
కృష్ణ చెప్పిండు. వాళ్ళ మేనత్త చనిపోతే ఆయన ఊరెళ్ళిండు.
సరే, అంటే ఆ రైతు అన్నతో మాట్లాడి చెప్పిండు కాబట్టి మీరు ఎటు దింపారు. ఓకే.
నేను పోయిన రమేష్, మాది ఇదే ఊరు. మేము అయ్యాల అందరం కలిసి రైతులం కలిసి అందరం కలిసి పోయినాం. పోయి వచ్చారు, రాసిర్రు.
గట్టిగా మాట్లాడు.
రాసినాక చాలా సేపు దాకా కూర్చొని కూర్చొని ఆకలి అవుతుంది. బండి వచ్చిన బండి అయిపోయినాయి ఈరే కట్టలు. ఈరే కట్టలు అయిపోవటమే. ఇంకా మేడం ఆయన అన్నాడు కదా, అన్న చాలా లేట్ అయ్యేటట్టుంది, మీ డ్రైవర్ ఉన్నాడు కదా మా అమ్మటి సారు, మేము అన్ని వచ్చేర్లు అవుతున్నాయి, వచ్చేర్లు అవుతున్నాయి, మనకన్నా అవుతున్నాయి, మనం భయపడ అవసరం లేదు, ఒకరితోనే అవసరం లేదు. వచ్చేర్లు పట్టుకొని పోయి మొత్తం మన అన్ని వేసుకొని రా. డెబ్బై కట్టలు అవుతాయి, మొత్తం పద్నాలుగు మంది మేము రాపించింది. ఒక్కటే బజారు, ఇద్దరు బజారు, అవతల వెనక బజారు, ఈ బజారు. మనకైతే డౌట్ లేదు. అవసరం అయితే గోడలే దింపించుకుందాం. ఒకవేళ వారం పట్టైనా చీకటి పడ్డా కూడా వేసుకొని రా. వేసుకొని వచ్చి మన గోడలే దింపించుకుందాం. దింపించుకొని మన అందరి ఒకేలే చేయండి కూడా. ఇప్పుడు చూసిన అంతే ఉండాలి, చెప్పిన అంతే ఉండాలి. ఏడెనిమిది మంది డాక్టర్లు ఎప్పుడైనా వచ్చినా కూడా ఒక్కసారి వేసుకొని పోతాం. ఒక డాక్టర్ మాట్లాడుకొని తీసుకొని పోయి వేసి ఆడే వస్తాం. అందుకనే కొద్దిగా మేము వెనక ముందు అయినా కూడా తీసుకొని పోండి, తీసుకొని రా. తీసుకొని వచ్చి ఆ గోడలు దింపి కాదంటాలే, గోడలు దింపించి తెల్లారి మనం అందరం కలిసి వల్ల ఒక్కాంచే కదా, ఒక్క ఇంటింటికి దింపాలంటే దింపలేరు. డైరెక్ట్గా వేసుకొని పోదాం అని ఆయన వీడికి వచ్చింది బండి. వీడికి వచ్చినాక మాత్రం ఆయన ఏం చేసిండు, ఒక మా రైతు వచ్చి, అయ్యే నేను ఊరికి పోతాను కానీ మన మా అత్త చచ్చిపోయింది, మేనత్త కమ్మ అవతలకి పోయి నేను ఎమ్మటి తిరిగొత్తలేదు అంటారు. ఆడిపోతారు కానీ దానం కాలేదు. తెల్లారైంది. ఏం సంగతి అంటే కోటయ్య మామ దాంట్లో దింపు, ఇక నేను వచ్చి రేపు పొద్దుగాల వేసుకొని పోతలే అంటారు. ఆగి వచ్చి ఇక్కడ దింపుతారు.
మేము సొసైటీ ఆఫీస్లో మా ఊరికి సంబంధించినటువంటి ఒక పద్నాలుగు మంది, నాతో పాటు ఒక పదమూడు మంది రైతులము అక్కడ పిఎస్సిఎస్ ఆఫీస్లో మందు కట్టలు కొనుగోలు చేసినాం.
మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఆ మందు కట్టలు మేము కొన్నప్పటి నుంచి పోయినప్పుడు అవి మధ్యాహ్నం వరకే పిఎస్సిఎస్ ఆఫీస్లో ఉన్నటువంటి స్టాక్ అయిపోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని మేము అడగ్గా వాళ్ళు ఆరు గంటల వరకు ఒక వ్యాగన్ అంటే లారీ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు మాకు చెప్పినారు. అయితే మేము ఉదయం నుంచి అక్కడే ఉండడం వల్ల ఆకలి అవుతుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి చెప్పి మా స్లిప్పులు మీకు ఇచ్చి వెళ్తాము, వేసి పంపించండి అని మా డ్రైవర్ని అక్కడ పెట్టి పంపించడం జరిగింది జరిగింది అది సాయంత్రం అయింది. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ప్రాంతంలో ఆ మధ్యలో మా కాడికి వ్యాన్ రావడం జరిగింది. ఆ వ్యాగన్ వచ్చి ఇక్కడికి వచ్చింది. మేము తీసుకొచ్చినటువంటి బొలేరో అయితే ఉందో మా దగ్గరికి రాగానే రైతులు అంతమంది లేరు, కొంతమంది ఉన్నారు. ఉన్నటువంటి దాంట్లో ఉన్న కొంతమంది ఇక్కడ ఒకతనేమో వాళ్ళ అత్తయ్య ఎవరో చనిపోయినారు అని చెప్పేసి అక్కడికి పోవడం వల్ల ఉన్నటువంటి ఇక్కడ ఆయన ఇక్కడ దింపేసి మిగతా వాళ్ళం అక్కడ దింపుకుందామని, ఎవరి ఇంట్లో వాళ్ళు దింపుకుందామనే ఆలోచనలో ఉన్నాం అనమాట. అప్పటికి వర్షం వస్తూ ఉంది, కొంతమందికి బయట ప్లేసులు లేక డైరెక్ట్గా అసలు అయితే మేము ఎప్పుడు పర్చేజ్ చేసినా కానీ చేనులలో వేసుకుంటాం. కాకపోతే ఇంట్లో వేసుకోవడానికి కొంతమందికి వెసులుబాటు ఉంది, కొంతమందికి వెసులుబాటు లేదు. ఆ కారణంగా వర్షం వచ్చేటటువంటి ఇబ్బంది ఉన్నది కాబట్టి మేము మేము ఉన్నటువంటి రైతులం అందరం కూడా ఒక్కరిద్దరు కాకుండా మిగతా ఉన్నటువంటి రైతులం కూడా ఈయన దగ్గరనే ఖాతాదారులం. సరే మీరైతే ఇక్కడ వేసుకోండి, మేము తెల్లారి మళ్ళీ తీసుకెళ్ళిపోతాం, మాకు ఇట్లా ఇబ్బంది అవుతుందని ఆయన చెప్పినా కూడా ఏదో రిక్వెస్ట్ మీద మేము అక్కడ దింపుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి అడిగినాం. ఉన్నటువంటి లేనటువంటి ఎవరైతే వాళ్ళ అత్తగారు చనిపోయింది అనేటువంటి ఆయన అక్కడ లేకపోవడంతో ఆయన ఒక్కరి దింపి మిగతా మేము సరే ఏదో చేసుకునేసి ఇంట్లో దింపుకునే ప్రయత్నం చేసుకుందాం అనే లోపు వాళ్ళు ఏం కాదు ఆయనతో మాట్లాడుకుంటూ ఆ ఒక్క మనిషి ఇందులో దింపి మిగతా అక్కడ ఆల్రెడీ మేము అనుకున్నాం అనమాట, ఆయన దింపి ఇంటికి తీసుకుపోదాం అని చెప్పేసి. తర్వాత పోలీస్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకు ముందే ఇన్ఫర్మేషన్ అట్లా వాళ్ళు వచ్చారు, వాళ్ళు తీసుకొని వెళ్ళారు. అది జరిగిన విషయం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.